జత ప్రదర్శనకు వస్తున్నాయి. న్యూ కేటగిరీ భాగంలో ఇప్పటి వరకు మొత్తం ఏడు జతలు రైతు సోదరులు పేర్లు నమోదు చేసుకున్నారు. డ్రా తీస్తున్నామండి. ఈ జత అయిపోయిన తర్వాత డ్రా తీస్తాం. ఇంకా ఎవరైనా ఉంటే త్వరగా వచ్చి పేర్లు నమోదు చేసుకోవాలి. జత ప్రదర్శనకు వస్తున్నాయి. తొమ్మిదో జత శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీకి వస్తున్నాయి.
మొత్తం పది.
ఈశ్వర మహేశ్వర గిత్తలు బొమ్మల భాయ్.
హాయ్ హాయ్ అజయ్ బ్రో, ఏం సంగతులు?
మొత్తం పదకొండు జతలు బ్రదర్, దేవస్థానం సిటీతో కలిపి పది జతలు వచ్చాయి. ఏదో గురట.
ఈ జత యజమానికి అత్తోట రామకృష్ణ చౌదరి గారిని టమోటాల మొత్తాన్ని కూడా ఉదయ వెంకటేశ్వర గారు, మాజీ సర్పంచ్ గారు, వారి కుమారులు కన్నమయ్య గారి జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు మెమోటోలు శాలువాలు మొత్తాన్ని ఏర్పాటు చేస్తున్నారు. వారి చేతుల మీదుగా ఈ జత యజమాని అత్తోట రామకృష్ణ చౌదరి గారిని, అదేవిధంగా కాకతీయ ఫ్రెండ్స్ యూత్ మొత్తం అందరూ కూడా ఆర్కే బుల్స్ అధినేత అత్తోట రామకృష్ణ చౌదరి గారిని ఘనంగా సత్కరించుకోవడం జరుగుతుంది.
ఒక్క నిమిషం బ్రదర్, ఇస్తాను, పిన్ చేస్తాను.
కాకతీయ ఫ్రెండ్స్ యూత్ మొత్తం అందరు రావాలి, పేరు పేరున వచ్చేసారు, జత రెడీగా ఉన్నాయి.
ఒక్క నిమిషం బ్రదర్, చేస్తాను.
కాకతీయ ఫ్రెండ్ సర్కిల్ మొత్తం రావాలి.
వేసుకుని కూర్చోండి మీరు. అసాన్ దగ్గర పోయి సెల్లు సెల్లుకు పెట్టు.
ఒక్కపాటి హనుమంతరావు గారు, ఒక్కపాటి హనుమంతరావు గారు రావాలండి, కోట్లకు రావాలి త్వరగా, జతగట్టి రెడీగా ఉన్నాయి. కాకతీయ కాకతీయ యూత్ మొత్తం కూడా ఆర్కే బుల్స్ అధినేత అత్తోట రామకృష్ణ చౌదరి గారిని ఘనంగా సత్కరిస్తున్నారు. కమిటీ సభ్యులు పెద్దలందరూ కూడా పాల్గొనాలి. జత యజమాని ఘనంగా సత్కరించి అమౌంట్ అందిస్తున్నారు. ఒక్కసారి ఘనంగా చెప్పండి, క్లాప్స్ గట్టిగా క్లాప్స్ చూడాలి. నరేంద్ర మోడీ గారు ఆర్కే బుల్స్ అధినేత అత్తోట రామకృష్ణ చౌదరి గారిని సత్కరిస్తున్నారు. రైతు సోదరులు భోజనం టోకెన్ తీసుకోవాలండి. మోడీ గారు భోజనం టోకెన్ అంతలా మనిషి ఉండగా ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నటువంటి జత తొమ్మిదవ జత. పదవ జత రెడీ చేయాలి.
వాటర్
విజిల్ కొట్టగానే బయలుదేరి రావాలి. నెల్లూరు జిల్లా జత పదవ జత బయలుదేరి రావాలండి.
దానా వేసారు.
ఒక్కపాటి లింగయ్య చౌదరి గారు, ఊటుకూరు, సైదాపురం మండలం, నెల్లూరు జిల్లా వారి జత రావాలి.
చెప్పండి చెప్పండి బ్రదర్. ఈశ్వర మహేశ్వర జత
నెల్లూరు జిల్లా వారి జత రావాలి.
రావచ్చు బ్రదర్ మేలచేరుకి.
శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చిత్తూరు మండలం, బాపట్ల జిల్లా, పూర్ణగర్.
న్యూ కేటగిరీ అయితే రాలేదు బ్రదర్, ఎందుకంటే ఇక్కడ నేమ్ ఇవ్వలేదు. పేరు రాసే దగ్గర ఇంకా ఇవ్వలేదు నేమ్.
రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
హాయ్ శివన్న.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా కొనసాగుతున్నాయి. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో బహుమతి పదిహేను వేల రూపాయల మొత్తాన్ని షేక్ కమ్మల్పూడి గారి కుమారులు అల్లావుద్దీన్ గారి కుమారులు షేక్ రహీం గారు, తురకపాలెం, వీరి మేనల్లుడు షేక్ రఫీ రఫీ గారు, షేక్ ఇబ్రాహీం గారు, షేక్ యాసిన్ గారికి స్వాగతం. వేదిక దగ్గరికి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నామండి. బహుమతి దాతలు వేదిక దగ్గరికి రావాలి.
రావట్లేదు అనుకుంటా, రావట్లేదు అనుకుంటా గఫర్ గారు న్యూ కేటగిరీకి.
రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము తొమ్మిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నది. ఆహా, ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పదో జత రావాలి, నెల్లూరు జిల్లా రావాలి.
రాలే రాలే బ్రదర్.
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషముల్లో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. చుండూరు మండలం, బాపట్ల జిల్లా. ఈశ్వర మహేశ్వర గిత్తలు. కుడివైపు గిత్త పేరు మహేశ్వర, ఎడం వైపు గిత్త పేరు ఈశ్వర. పదో జత బయలుదేరి రావాలి, కట్టాలి, గాడి కట్టాలి. పదో జత రావాలి బయలుదేరి.
వస్తారు వస్తారు బ్రో, ఉమేష్ బ్రో.
పదకొండో జత రెడీగా ఉండాలి.
అనాయ్
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషముల యాభై రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నవి. నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా, ఏ రౌండ్ లో ఏం జరుగుతుందో చెప్పలేని పరిస్థితి. ఓరా ఓరే నువ్వా నేనా? ఆహా,
లేదు, తెలియదు తెలియదు.
ఆఖరి సెకండ్ వరకు హై టెన్షన్. మంచి మంచి కాంపిటీషన్ జతలన్నీ పదకొండు జతలు కూడా బ్రహ్మాండమైన కాంపిటీషన్ జతలు. సాయంత్రం హోరాహోరీ జతలు ఉన్నాయి, ఎనిమిది జతలు ఉన్నాయి ఇప్పటి వరకు. ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ముప్పై ఆరు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ప్రదర్శనలో లాగొచ్చినటువంటి బండ బరువు ఏడు క్వింటాలు యాభై కేజీల నుంచి ఎనిమిది క్వింటాల వరకు ఉంటుంది సుమారుగా. ఎనిమిది క్వింటాల వరకు ఉంటుంది సుమారుగా.
ఆరవ రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ఇరవై మూడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నవి. నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నవి.
పదకొండు.
ఆహా, సెకండ్లలో అడుగుల్లో అంగళాలలో తేడా. హోరా హోరా, నువ్వా నేనా? ఐదు నిమిషములు ఉన్నది. ఐదు నిమిషములు ఉన్నది. పదో జత బయలుదేరి రావాలి.
అవునండి ఎల్లయ్య గారు, మేళ్లచెరువు పంతొమ్మిది తారీఖు సీనియర్. వరల్డ్ రికార్డ్ లేదు.
ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల తొమ్మిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. హై టెన్షన్ నువ్వా నేనా? కాకా రోడ్డు జింక ముందు పోదు, కాకతీయ యూత్ ముందు కాదు. ఆహా, ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగు నిమిషములు ఉన్నది. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల యాభై తొమ్మిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. పన్నెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహా, ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్న ఈశ్వర మహేశ్వర గిత్తలు. పదో జత రావాలి, కనిపించట్లేదు. పదో జత మీరు రాకపోతే పదకొండో జతలు పిలుస్తాం. పదకొండో జత రెడీగా ఉండాలి. పదో జత బయలుదేరి రావాలి. మొత్తం పదకొండు జతలు ఈరోజు.
ఉంది గురు గిఫ్ట్, నెంబర్ వన్ గిఫ్ట్లు ఉంటాయి.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్ల ముందంజలో ఉన్నది. పన్నెండు సెకండ్ల ముందంజలో మూడు నిమిషములున్నది. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
హాయ్ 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 శివ,
ఈశ్వర మహేశ్వర.
ఏం సంగతి శివ బ్రో?
కొన్నారు కొన్నారు బ్రదర్. కందిబండ పందెం అయిపోయిన తర్వాత కొన్నారు.
పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ముప్పై ఏడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఆ జత ఏడు నిమిషముల యాభై ఏడు సెకండ్లు పూర్తి చేసుకుంటే ఈ జత ఏడు నిమిషముల ముప్పై ఏడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండు నిమిషములున్నది. రెండు నిమిషములున్నది. న్యూ కేటగిరీ భాగంలో ఇప్పటి వరకు ఎనిమిది జతలు రైతు సోదరుల పేర్లు నమోదు చేసుకున్నారు. డ్రా తీస్తామండి. ఏమా ఏమి జతలు ఎనిమిది జతలు కూడా సాయంత్రం. ఆహా,
ఐదు చిల్లర అన్నారు బ్రదర్, మనకు ఐడియా తెలియదు
ఐదో జత రావాలి, కాడి కట్టాలి. ఐదో జత వారు కనిపించట్లేదు. పదకొండో జతలు పిలుస్తాం.
గురు.
రానియండి రానియండి.
ఐదు చిల్లర అన్నారు బ్రదర్, మరి అది కరెక్ట్గా ఎగ్జాక్ట్గా
పదకొండో రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ఇరవై ఎనిమిది సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి ఇరవై సెకండ్ల ముందంజలో ఉన్నది. మైకు మైక్ చూడండి. ఇటు చివరకు వచ్చి తిరిగి డెబ్బై ఐదు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. మీరు మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరకు రావాలి, డెబ్బై ఐదు అడుగుల దూరం లాగాలి. ఒక్క నిమిషం ఉన్నది, ఒక్క నిమిషం ఉన్నది. ఈ రౌండ్ పూర్తి చేసుకోవాలి, తిరిగి డెబ్బై ఐదు అడుగుల దూరాన్ని లాగాలి మొదటి స్థానంలో కొనసాగాలంటే. పన్నెండు రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల పదిహేడు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. ముప్పై సెకండ్లు ఉన్నది, ముప్పై సెకండ్లు.
అంటున్నారు బ్రదర్.
ఈ రౌండ్ లో డెబ్బై ఐదు అడుగుల దూరాన్ని లాగాలి. సురేష్ చూసుకో. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సమయం పూర్తయినది, సమయం పూర్తయినది. టేప్ తీసుకురావాలి. పెద్ద తాత కనిపించట్లేదు, కానివ్వండి.
శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత లాగిన దూరము పన్నెండు రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి నూట అరవై ఐదు అడుగుల పదకొండు అంగుళములు, మూడు వేల నూట అరవై ఐదు అడుగుల పదకొండు అంగుళములు, మూడు వేల నూట అరవై ఐదు అడుగుల పదకొండు అంగుళములు లాగి ఈ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.